ఎందుకు కనుమరుగైంది అంటే మన వాళ్ళే, ఇక్కడి వాళ్ళే ఉద్దేశించి కావాలని వాటిని నాశనం చేసుకుంటూ వచ్చారు. నేను టూకీగా చెప్తాను. చార్వాకుల సాహిత్యం లేకుండా ధ్వంసం చేసింది ఎవరు?
వైదికం అని అంటారు.
వైదికులే.
హ్మ్.
వైదికులు ఎవరు? అక్కడ అరబు ఆ మూలల్లో నుంచి వచ్చిన ఆర్యులు,
Indo Aryans.
Indo Aryans. వాళ్ళు ఈ దేశంలో గుర్రాలు లేవు, గుర్రాలు తీసు వేసుకొని వచ్చారు.
హ్మ్.
ఈ దేశంలో ఆయుధాలు లేవు, ఆయుధాలు వేసుకొని వచ్చారు. సింధు నాగరికత ఇక్కడిది కదా, సింధు నాగరికత తవ్వకాలన్నీ జరిగాయి కదా, అక్కడ దొరికినాయి అస్థిపంజరాలు దొరికినాయి, లిపి దొరికింది, జీవన విధానము శైలి అన్నీ దొరికాయి. వ్యవసాయ పనిముట్లు దొరికాయి కానీ ఆయుధాలు దొరకలేదు. ఆయుధాలు అసలు సంస్కృతిలో భాగమే కాదు. ఇది శాంతి కోరుకునే దేశం. చార్వాకులైనా బుద్ధుడైనా మహావీరుడైనా శాంతిని బోధించారు తప్పితే ఆయుధాలతో యుద్ధాలు చేయండి జయించండి అని ఎప్పుడూ ఎక్కడ చెప్పలేదు. కానీ ఈ వైదికుల ప్రవేశం జరిగిన తర్వాత తప్పనిసరిగా వాడాల్సి వస్తుంది. కుట్రపూరితంగా వాటినన్నీ వరసబెట్టి నాశనం చేస్తూ సాహిత్యాన్ని, వాటికి పునాదులుగా ఉన్న కట్టడాల్ని అన్నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తూ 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 ప్యారలల్గా వాళ్ళదైన స్వంత మతాన్ని కానీ ఆలోచనలు కానీ ప్రవేశపెట్టారా అంటే లేదు, లేదు, లేదు. మరి ఏం చేశారు?
హ్మ్.
వాటిలో నుంచే అన్నీ కాపీ కొట్టి మార్చుకొని వాళ్ళు వెలుగులోకి వచ్చారు.